Hi friends, Tata's Creator స్టూడియోకి స్వాగతం అండి. వివాహం కన్నా ముందుగా అబ్బాయిలకి చేసే వేడుకల్లో ఉపనయనము ముఖ్యమైనది కదా. అది కూడా శాస్త్రం ప్రకారము పదహారు సంవత్సరాల లోపు, అది కూడా ఉత్తరాయణంలో వచ్చే ముహూర్తంలో ఉపనయనం చేస్తే చాలా మంచిదని కూడా చెప్తారు పెద్దలు. ఉపనయనాన్ని ఒడుగు అని కూడా అంటారు. మామూలుగా ఉపనయనము ఎనిమిది, పదకొండు, పన్నెండు, పద్నాలుగు, పదహారు సంవత్సరాల పిల్లలకి చేస్తామండి. అయితే అనేక కారణాల వల్ల ఆలస్యమైనప్పటికీ కూడా మగపిల్లలకి ఇరవై నాలుగు సంవత్సరాల లోపు ఈ ఉపనయనం చేస్తే చాలా మంచిదని పెద్దలు చెప్తున్నారు కదండి. ఏవో వేరే వేరే కారణాల వల్ల, ఇంకా ఉద్యోగరీత్యా విదేశాల్లో ఉన్న పిల్లలకి మాత్రం పెళ్ళికి ఒక వారం పది రోజుల ముందుగా ఈ ఉపనయన తంతుని చేయడం జరుగుతోందండి ఈ రోజుల్లో మాత్రం. ఏది ఏమైనప్పటికీ వివాహానికి ముందుగా ఉపనయనం చేయడం మన సాంప్రదాయం. అయితే దేవతలను, నవగ్రహాలను అభ్యర్థిస్తూ చేసే పూజ ఈ అంకురారోపణ. దీనికి ఒక ఐదు మట్టి పాత్రలను తీసుకుని అందులోని పుట్టమన్నుని వేసి పాలతో కడిగిన నవధాన్యాల్ని వేసి పూజ చేయిస్తారండి తల్లిదండ్రులతోని. పూజ జరిగిన తర్వాత ఈ మట్టి పాత్రల్ని మన ఇంట్లోని పూజా గదిలో కానీ బయట ఎండ తగిలే చోట కానీ పెట్టుకొని రోజు రెండు పూట్ల దానికి నీళ్లు పోసి పదహారు రోజుల వరకు జాగ్రత్తగా చూసుకోవాలి. పదహారో రోజు ఐదుగురు ముత్తైదువుల్ని పిలిచి ఆ పాలికలో ఉన్న ఆ మొలకలని ఇంటి దగ్గర ఏదైనా చెరువు ఉంటే అందులో కానీ, లేకపోతే ఏవైనా చెట్లల్లో కానీ ఎవరు తొక్కని చోట అందులో వేయించేసేయాలి. తర్వాత ఆ పాలికలను చక్కగా కడిగేసి దానికి పసుపు రాసి బొట్టు పెట్టి అందులోని తాంబూలం, జాకెట్ బట్ట, పండు, తమలపాకులు, ఒక స్వీట్ ఏదైనా సరే చేసి వాళ్ళ ప్రాంతాల్లోని పద్ధతిని బట్టి, అయితే వినాయకుడికి మీది కట్టిన బియ్యంతోని ఆ రోజు ఉండ్రాళ్ళు చేసి వచ్చిన ముత్తైదువులందరికీ కూడా ప్రసాదంగా ఇస్తారు కూడాను. కొన్ని ప్రాంతాల్లో వాళ్ళ పద్ధతి ప్రకారంగా నానబెట్టిన పెసరపప్పు, ఇంకా గుమ్మడి ఒడియాలని కూడా ఇస్తారటండి. మాకు తెలిసిన వాళ్ళు ఉపనయనం చేసుకున్నారు. ఆ పదహారు రోజుల ఉపనయనం పాలికను నేను తీసుకున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మొదటిసారిగా Tata's Creator Studio ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటానండి. అంతవరకు నమస్తే అండి.